హాయ్ అండి, welcome to our channel IDI properties. నా పేరు నగేష్. సో ఈరోజు ఒక ఇన్ఫర్మేటివ్ ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. Regional ring road and ring rail ప్రాజెక్ట్కి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా చాలా క్లియర్గా అండ్ క్లారిటీ అనేది మీకు తెలుస్తుందండి. ఈ వీడియోని మీరు సేవ్ చేసుకొని పెట్టుకోండి, మీకు ముందు ముందు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను చెప్పే కొన్ని ప్రాంతాలు కానివ్వండి, అక్కడ ఉండే ఏరియాస్ అయితే పెద్ద ఎత్తున అక్కడ డెవలప్మెంట్ కాబోతుంది. అక్కడ రైల్వే స్టేషన్స్ అండ్ పెద్ద రైల్వే హబ్స్ అయితే అక్కడ రాబోతున్నాయి అన్నమాట. అక్కడ state government and central government కలిసి ఫ్యూచర్లో అక్కడ రైల్వే స్టేషన్స్ అయితే ప్రారంభించబోతున్నారనమాట. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఓన్లీ మా ఛానల్ ద్వారానే మీకు రీజనల్ రింగ్ రోడ్ కానివ్వండి, Ring Rail ప్రాజెక్ట్కి సంబంధించింది first information and latest information అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ట్రిపుల్ ఆర్కి సంబంధించి చాలామంది మన ఫాలోవర్స్ అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటిది అంటే, అసలు ఈ Ring Rail ప్రాజెక్ట్ అనేది ట్రిపుల్ ఆర్ అవుట్ సైడ్ వస్తుందా లేదా ట్రిపుల్ ఆర్ ఇన్సైడ్ వస్తుందా అనేది చాలామంది మన ఫాలోవర్స్ అడుగుతున్నారండి. సో దీనికి సంబంధించి నా ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అది మనకి ఈరోజు ఒక ఆర్టికల్ ద్వారా కూడా రావడం జరిగిందనమాట. సో ఈ Ring Rail ప్రాజెక్ట్ అనేది మనకి 100% ట్రిపుల్ ఆర్కి అవుట్ సైడ్ అంటే ట్రిపుల్ ఆర్కి 2.4 కిలోమీటర్ తర్వాత వస్తుందని కన్ఫర్మ్ చేయడం జరిగిందనమాట. ఈ Ring Rail ప్రాజెక్ట్కి సంబంధించి ఫైనల్ లొకేషన్ అండ్ సర్వే పూర్తిగా ఒక లైడర్ ద్వారా అంటే light detection and ranging survey ద్వారా పూర్తి చేయడం జరిగింది. ఒక ప్రాథమిక అలైన్మెంట్ను రైల్వే శాఖ రూపొందించడం అండ్ దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ దాదాపుగా 12.64 కోట్ల బడ్జెట్ని కూడా కేటాయించడం జరిగిందండి. ఈ Ring Rail ప్రాజెక్ట్ ద్వారా ఫ్యూచర్లో చాలా వరకు డెవలప్మెంట్స్ అనేవి జరగబోతున్నాయి. సో ఇక్కడ మనకి 6 రైల్వే లైన్లతో ఈ Ring Rail ప్రాజెక్ట్ను 6 ఇంటర్చేంజ్ స్టేషన్లను ఏర్పాటు చేయబోతుంది. అవి ఏ ఏరియాసో ఒకసారి మనం చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి లింగంపల్లి నుండి వికారాబాద్ మధ్యలో గొల్లగూడ Railway Station వస్తుందండి. ఇది మనకి శంకర్పల్లి నుండి ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, టువర్డ్స్ వికారాబాద్ వైపు అనమాట. ఇది మనకి నవాపేట్ మండలం పరిధిలో వస్తుందన్నమాట. సెకండ్ వన్ వచ్చేసి బాలానగర్. ఇది మనకి షాద్నగర్ తర్వాత Mahabubnagar and Kurnool railway line ఏదైతే ఉందో బాలానగర్ వద్ద ఈ ఇంటర్చేంజ్ అనేది రాబోతుందండి. థర్డ్ వన్ వచ్చేసి మనకి మాసాయిపేట. ఇది మనకి నిజామాబాద్ హైవే NH 44 ఏదైతే ఉందో ఆఫ్టర్ మెడ్చల్ తర్వాత మనకి మాసాయిపేట ఏరియాలో ఇంటర్చేంజ్ అనేది రాబోతుందన్నమాట. ఫోర్త్ వన్ వచ్చేసి వంగపల్లి. వరంగల్ హైవే యాదాద్రి అండ్ భువనగిరి తర్వాత మనకి వంగపల్లి ఏరియా ఉంటుందండి. ఇక్కడ ఒక ఇంటర్చేంజ్ రాబోతుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి వలిగొండ. ఇది మనకి Guntur and Vijayawada railway line ఏదైతే ఉందో చౌటుప్పల్ పరిధిలో మనకి వలిగొండ ఉండబోతుందండి.
సిక్స్త్ వన్ వచ్చేసి గజ్వెల్. ఇది మనకి సిద్దిపేట హైవే ఆఫ్టర్ షామీర్పేట తర్వాత మనకి గజ్వెల్ ఏరియా ఉంటుంది. ఇక్కడ ఇంకొక ఇంటర్చేంజ్ రాబోతుందన్నమాట. సో భవిష్యత్తులో ఈ ప్రాంతాలని బేస్ చేసుకొని చాలా వరకు డెవలప్మెంట్స్ అయితే రాబోతున్నాయండి. అండ్ దేశంలో మరెక్కడా లేని విధంగా hyderabad కి regional ring road and ring rail project అయితే రాబోతున్నాయండి. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా వాట్సాప్ ఛానల్ని కానీ మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. సో thank you అండి.